స్వామి, ప్రస్తుత మనుష్య తరములో నరావతారము ఎవరు? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. కెమిస్ట్రీ ల్యాబొరేటరీలో ఒక పదార్థమును నీవు ప్రాక్టికల్ ప్రొసీజర్ ద్వారా విశ్లేషణ చేసి కనుగొనవలెను. ఆయనను ఇతరులకు సాధ్యము కాని జ్ఞానము అనగా ప్రజ్ఞానము చేత గుర్తించవలనని వేదము పలుకుచున్నది. మరియు అట్టి జ్ఞానము చేత జీవుల హృదయములలో ప్రేమానందములు కలుగుననియు వేదోక్తి. మరియు వేదోక్తి ప్రకారము ఆయన అష్టసిద్ధులను కలిగియుండును. కానీ అహంకారముతో కీర్తి కొరకు ప్రదర్శించడు. ఇట్టి వేదోక్త లక్షణముల ద్వారా పరిపూర్ణమైన అవతారమును నీవు గుర్తించవచ్చును. ఈ నరావతారములలో దత్త సేవకులు కూడా అవతరింతురు. కొందరు కళావతారములు, అంశావతారములుగా కూడా ఉందురు.